Hey hi guys, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే నేనైతే ఇలా బ్రష్ అయితే చేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి అయితే టిఫిన్ కోసం మార్నింగ్ అయితే చపాతీ చేసాము. సో మా వారైతే చపాతీని ఎప్పుడూ ఇలా ఒక బౌల్లో వేసుకొని అవి చిన్న చిన్న ముక్కలుగా చించుకొని వాటిలో కొంచెం పప్పు ఏ కర్రీ అయినా పర్లేదు యాడ్ చేసుకొని అయితే తింటారు. సో పప్పు చేసినప్పుడు అయితే ఇంకా ఇష్టంగా తింటారు. పప్పులో అయితే కొంచెము లైట్గా ఇలా కారం సాల్ట్ వేసుకొని కూడా అవన్నీ ముక్కలు కలుపుకొని అయితే తింటారు. చాలా బాగా ఇష్టము అలా తినడము, అయితే ఎంతో ఇష్టంగా తింటారు. సో ఎప్పుడు చపాతీ చేసినా ఎక్కువ అయితే నేను పప్పు లేకపోతే ఆలుగడ్డ కర్రీ అయితే చేస్తుంటాను. సో ఇక్కడ తర్వాత నేను బ్రష్ చేసి వచ్చి అన్నం అయితే తింటున్నాను. ఈరోజు వచ్చేసి చికెన్ కర్రీ అయితే చేసాము. చాలా బాగుండింది టేస్ట్. ఇక్కడైతే మా వారు నేను వచ్చేసి కొంతసేపు అలా అయితే మాట్లాడుకుంటూ అయితే ఫోన్ అయితే చూస్తున్నాను నేను. సో డైలీ వ్లాగ్స్ అయితే నావే నేను రిపీట్గా అయితే ఒక్కొక్కసారి అయితే చూస్తూ అయితే నవ్వుకుంటున్నాము ఇలా. నా వాయిస్ అయితే క్లారిటీగా లేదని చెప్తూ అయితే మా వారైతే నవ్వుతున్నారు. సో ఇలా అన్నం తింటూ అయితే కొద్దిసేపు అయితే అలా మాట్లాడుకున్నాము. సో ఆ తర్వాత వచ్చేసి నాకైతే కొంచెం వర్క్ ఉంటుందండి బయట. సో అందుకని చెప్పేసి అయితే బయటికి వెళ్దామని అయితే ఫ్రెష్ అప్ అయితే వచ్చాను. సో ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే కర్రీ చేసేసి అయితే వెళ్దామని అయితే అనుకున్నాము. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా అయితే రెడీ అయిపోయి అయితే బయటికి వెళ్ళాలి. సో బయట వర్క్ ఏంటంటే నా ఆధార్ కార్డ్ అప్డేట్ చేయాల్సింది ఉంది. సో ఆధార్ కార్డ్ అప్డేట్ అనే కాదు, ఇంకా అడ్రస్ కూడా చేంజ్ చేయాలి. సో అమ్మ వాళ్ళ అడ్రస్ నుంచి అయితే మా వారి అడ్రస్ అయితే చేంజ్ చేయించాలి. సో అందుకని చెప్పేసి అయితే ఇలా రెడీ అయ్యాము. వంట కూడా అయిపోయింది. సో అందుకని చెప్పేసి వచ్చిన తర్వాత రెడీగా తినొచ్చు కదా అని చెప్పేసి అయితే వంట చేసి అయితే వెళ్తున్నాను. సో ఇక్కడ మీకు నేను Aadhaar card update last time చేసిన ఆ షీట్ అయితే మీకు చూపించాను. సో ఇలా అయితే రెడీ అయిపోయి అయితే వెళ్ళిపోయామండి. ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ దగ్గర అయితే చేస్తారు ఆధార్ కార్డు. సో అందుకోసం అని చెప్పేసి అయితే రెడీ అయ్యి అయితే వెళ్తున్నాను. ఇక్కడ మా వారు వచ్చేసి అయితే నన్ను <laughs> వీడియో తీస్తున్నారు. సో ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతున్నాము. సో బయట వెళ్తే చాలా ఎండగా ఉందండి ఈరోజు అయితే, చాలా అంటే చాలా ఎండగా ఉంది. సో అంబ్రెల్లా తీసుకొని వెళ్దామా అన్నంత అయితే ఎండగా అనిపించింది. సో బట్టలు అయితే బయట అన్నీ ఆరేసి ఉన్నాయి. సో వచ్చేలోపు ఒకవేళ వర్షం పడితే చెప్పలేం కదా, వర్షాకాలం అని చెప్పేసి అయితే బట్టలు కూడా అన్నీ తీసేసి వెళ్దామని చెప్పేసి అయితే నేను బట్టలు తీస్తుంటే మా వారైతే వీడియో చేసి తీస్తున్నారు. సో ఇక్కడ కొన్ని అయితే బట్టలు ఆరాయి, ఇంకొంచెం అయితే పచ్చిగా ఉన్న వాటిని అయితే బయటనే వేసేసి అయితే ఇలా కొన్ని తీసుకొని అయితే లోపల పెట్టేసి అయితే వెళ్ళాము. సో అక్కడ ఆధార్ కార్డ్ దగ్గర వెళ్ళిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, ఆధార్ కార్డ్ అప్డేట్ నాది క్యాన్సిల్ అయింది, అంటే రిజెక్టెడ్ అని అయితే నాకు మెసేజ్ వచ్చింది. ఎందుకంటే సమ్ బయోగ్రాఫిక్ డేటా మిస్సింగ్ వల్ల అని అయితే వచ్చింది. సో ఎందుకని చెప్పేసి అయితే కనుక్కుందామని అయితే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఒక మనకి కస్టమర్ కేర్ నంబర్ ఇచ్చారు, 1947 అంట. సో మన ఆధార్ కార్డ్ అప్డేట్ గురించి ఏ ఇబ్బంది ఉన్నా కూడా మనము ఆ నంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మాట్లాడతారంట. సో నేను కాల్ చేసి అయితే మాట్లాడితే అప్లోడింగ్ అనేది తప్పు వచ్చింది అని చెప్పారు. సో అప్లోడింగ్ క్లారిటీగా లేదని చెప్తే, సో మళ్ళీ అది చేయించడానికి అయితే వెళ్ళాలని చెప్పేసి అనుకున్నాము. సో బయటికి వెళ్ళినప్పుడు అయితే ఇలా సమోసా అయితే తీసుకొచ్చాము. సమోసా తీసుకొచ్చి అయితే తిన్నామండి, చాలా టేస్ట్గా ఉండింది. సో అంతే అండి, వర్క్ అయితే అయిపోయింది, ఇంటికైతే వచ్చేసాము. లంచ్ బాక్స్ అయితే పెట్టించాను, మా వారైతే ఆఫీస్కి అయితే వెళ్తున్నారు. ఇలా అయితే ఈరోజు అయితే డే అయితే గడిచిపోయింది. మా వారైతే వెళ్ళిపోయారండి. ఆ తర్వాత ఇప్పుడు టైం వచ్చేసి అయితే దాదాపు ఈవినింగ్ అయితే అయిపోతుంది, 4-5 ఓ క్లాక్. తను వెళ్ళిపోయిన తర్వాత అయితే బాబునైతే ఆడిపిద్దామని చెప్పేసి అయితే కొద్దిసేపు అయితే అలా బయటికి వెళ్ళి అయితే ఆడిపించాను. సో తనైతే ఎంతో హ్యాపీగా ఆడుకున్నాడు. చాలా అలసిపోయాడు. సో మనం అక్కడ మున్సిపల్ ఆఫీస్ దగ్గర చాలామంది ఉంటారు కదా, సో అక్కడైతే అలసిపోయి అయితే కొద్దిసేపు ఆడుకొని అయితే పడుకుండిపోయాడు. ఇలా కింద పిల్లలతో అయితే ఆడుకున్నాడు. సో తనకు ఆడుకోవడం అంటే ఎంతో ఇష్టము, పిల్లలకు తెలిసిన విషయమే కదా. ఇలా ఆడుతూ అయితే ఉన్నాడు. అంతే అండి ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మమ్మల్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. Thank you for watching.